మూడు ముళ్ళు వేయించి తీరుతాను.
నువ్వు ఊరుకో.
కానీ వదలండి, రానివ్వండి.
వీడిని
మూడు ముళ్ళు
ఆనందం ఏమిటయ్యా ఇది? మూడు పడదని తెలిసి కూడా నువ్వు మళ్ళీ అదే అంటావే. నీకు దండం పెడతానాయన, నువ్వు వెళ్ళిపో. ఆ పిచ్చిలో నేను ఏదో ఒకటి చేస్తాడు. మన సాయంత్రం గుళ్ళో కలుసుకుందాం, వెళ్ళు నాయనా.
పెద్దవాళ్ళు మీరు చెప్తున్నారు కాబట్టి వెళ్తున్నాను. అయినా సరే మీ మీ వెళ్ళ మూడు ముళ్ళు వేయించి తీరుతాను.
అయ్యో నాయనా నువ్వు వెళ్ళయ్యా.
నానమ్మ వెళ్ళిపోతున్నాడే, నాకు పెళ్ళే, నాకు నచ్చాడే.
ఓసే నీ ముఖం అంట, నువ్వు ఊరుకోవే. మీ నాన్న వచ్చాడంటే నీకు నాకు ఇద్దరు కలిపి చేస్తాడు పెళ్ళి.
ఏడే ఏడే వాడు ఏడే
ఏమిటా అసలు ఏమిటా నీ ఉద్దేశం?
వాడిని చంపేస్తే మనం.
వాడు వెళ్ళిపోయాడు కానీ అసలు ఇప్పుడు తెలుసరా దానికి పెళ్లి చేసే ఉద్దేశం నీకు ఉందా లేదా?
అమ్మా, దానికి పెళ్లి చేసి అల్లుడు ఇంట్లో అడుగు పెడితే నన్ను నలుగురు బయటికి మోస్తారట్నే.
ఎవరు చెప్పాడురా?
అదే మన వీధి చివరి లేడు అంత్యజ్ఞ శర్మ, ఇలా గంధబొట్టు పట్టుబట్టలు.
ఏది బొట్టు పెట్టుకుంటాడు, రాత్రి నీతోటి బుడ్డి పట్టుకుంటాడు వాడేనా? రేయ్ వాడు బొంద చెప్పాడు. వాడి సంఖ్య సరిగ్గా ఉంటే వాడి పెళ్ళం ఎవరితోనో ఎందుకు లేచిపోతుందిరా? ఇంకో విషయం తెలుసా నీకు? వాడి కూతురే వాడి మీద ఆస్తికి దావా వేసిందట. వాడి మాటలు నమ్మి నువ్వు దానికి పెళ్లి పెడాకులు చేయకుండా ఇంట్లో తగలేసి పెట్టావు.
ఏంటి నాన్న, నాకు పెళ్లి చేసి అత్తారింటికో అమెరికాకో పంపిస్తే నువ్వు చచ్చిపోయినప్పుడు వచ్చి ఏడవాలని నాకు పెళ్లి చేయనంటావా? నా కళ్ళన్నీ ఇలా గాలిలో కలిసిపోవాల్సిందేనా? నువ్వు తొందరగా చచ్చిపోనానా, కాసేపు ఏడ్చి తొందరగా పెళ్లి చేసుకుంటా. నువ్వు చచ్చిపోయినా, నువ్వు చచ్చిపోయినా. నానమ్మ, నాన్న చచ్చిపోకపోతే నిద్ర పోయేటప్పుడు నేనే చంపేస్తా.
వినవే వినవే, దాని మాటలు విను నువ్వు.
వింటున్నాను రా, ఇక్కడ నీ మాటలు వింటున్నాను, అక్కడ దాని మాటలు వింటున్నాను. లేకపోతే ఏం చేస్తుందిరా అది? ఏం చేస్తుంది? దాని జీవితంతో ఆడుకుంటే ఊరుకుంటుంది అనుకున్నావా? ఇదిగో చూడు, చెప్తున్నాను నేను, ఏది తేల్చకుండా నానుస్తుంటే వాన పామైనా తాచు పామై కాటేస్తుంది, జాగ్రత్త.
ఏం చేస్తావు ఏం చేస్తావే నువ్వు?
ఏం చేస్తానా చూస్తూ ఉండరా, దాని పెళ్లి నేను చేస్తాను, నువ్వు చేసేదేమిట్రా కెండకుడు?
చూస్తానే
ఏమిటా నువ్వు చూసేది? నువ్వు చూసినా చూడకపోయినా, బతికున్నా చచ్చినా, నువ్వు ఉన్నా లేకపోయినా దాన్ని పెళ్లి చేసి నేను చస్తాను. పదవే నువ్వు పద. అమ్మా పెళ్లి చేయడట పెళ్లి.
మిమ్మల్ని. అమ్మో అమ్మో, డేంజరే. మొత్తానికి సీన్ అంతా రివర్స్ అవుతుంది.
చెప్పాడు ఆ అంత్యజ్ఞ శర్మ చెప్పాడు, ఈ నెల చివరాఖరులో మీ ఇంట్లో ఏదో జరగాలని జరుగుతుంది అని. చూడపోతే ఏదో కొంప మునిగేటట్టే ఉంది. అమ్మో, ఈ ఇంట్లో ఒక్క క్షణం ఉండటానికి వీల్లేదు, పచ్చి గంగ ఉండటానికి వీల్లేదు, అసలు రావద్దు ఇక్కడికి, అంతా బయట. అమ్మో.
తేలిపోయింది. ఈ జగన్నాథం గాడు ఈ పిల్ల పెళ్లి చేయడు. అమ్మో, పిల్ల నువ్వునే వదిలిపెట్టకూడదు. ఎందుకు పాపం జీవితం బండలు అయిపోతుంది. ఏదో మనమే ట్రై చేసి వర్కౌట్ చేస్తే పోలా. చూద్దాం, ఆ బండకు ఎంట్రీ కేసు లాగుదాం, వస్తే బండ పోతే వెంట్రుక. ఏమైనా ఇందులో పెద్ద కష్టాలు నష్టాలు ఏం లేవు. ట్రై అండ్ ట్రై అంటూ డై అన్నారు. దీపా దా దా.
ఏంటి అంకుల్?
అంకుల్ ఏమిటి పెంకులు? నా పేరు పూర్ణచంద్రరావు. మా ఆవిడ బతుకున్నప్పుడు పూర్ణం పూర్ణం అని పిలిచేది దీపం. పూర్ణం పూర్ణం అని పిలిచేది.
నేను అలానే పిలవనా పూర్ణం?
అలాగే పిలు దీపం దీపం దీపం.
పూర్ణం పూర్ణం పూర్ణం.
ఊరుకో పూర్ణం, ఊరుకో దీపం. అలా పిలుస్తుంటే నాకు పాత రోజులు గుర్తుకొస్తున్నాయి. అబ్బో వద్దు. అవును, మా అమ్మగారు ఏం చేస్తుంది? అదే మా నాయనమ్మ గారు
వంటింట్లో వంకాయలు వస్తుంది.
వంకాయలు కాబట్టి మురిగిపోయిన ములక్కాయలు దొరకను. అన్నీ ఓల్డ్ టైపు ఓల్డ్, పాత ఒక రోత. ఇదిగో నువ్వు అభ్యుదయ భావాలు గల స్త్రీవి, చక్కగా బయటికి రావాలి, మంచిగా ఆనందపడాలి, సంతోషపడాలి. అర్థమైందా? బయటకు వచ్చేసి
పెళ్లి చేసుకొని అలాగే బయటకు వస్తా పూర్ణం.
పెళ్ళా? నేనంతా గోడతాటి నుండి అంతా విన్నాను. మీ నాన్న ఈ జన్మలో నీకు పెళ్లి చేయడు కాక చేయడు.
మా నాయనమ్మ చేస్తాను అందులే.
ఏమిటి మీ నాయనమ్మ చేసేది కంది పచ్చడి బాగా అవి ఇవి చేసి నిన్ను బాగా మేపుతోంది. మీ నాన్న పెళ్లి చేయకుండా వయసు పెంచుతున్నాడు. ఇదిగో నీ శ్రేయోభిలాషిగా నిన్ను మంచి కోరేవాడినిగా నేను చెబుతున్నాను, నా మాట విను. చక్కగా బయటికి రా, ఎవడో ఒకడిని పెళ్లి చేసుకో. వాడు పొట్టా పొడుగా, నలుపా తెలుపా, వయసు అయిపోయినాడా కుర్రవాడా, ఇవన్నీ చూడబోకు. ఏమిటి ఇవన్నీ కడుపు నింపుతాయా, కడుపులు పండిస్తాయా? ఎందుకు వేస్ట్? అర్థమైందా? దొడ్లోనే ఉందిగా, పర్వాలేదు. కాబట్టి నా మాట విను, ఎవడో ఒకడిని లైఫ్ పార్ట్నర్ ఎత్తుక్కో, హ్యాపీగా ఎంజాయ్ చేయి. వయసు అయిపోతుంది, అది నా బాధ.
పూర్ణం, వయసు అయిపోయినైనా చేసుకోవచ్చా?
దీపం ఓ హ్యాపీగా చేసుకోవచ్చు. నీకు విషయం తెలీదు, ఇలాంటి అందగత్తెలు వయసున్న వాళ్ళు ఇతర దేశాల్లో ముసలి వాళ్ళైన కుర్రకారులు, ముసలి వాళ్ళు అయిపోయిన క్రీడాకారుల్ని, సినిమా యాక్టర్ని పెళ్లి చేసుకుంటారు. ఎందుకో తెలుసా? వాళ్ళకి అనుభవం ఎక్కువ, ఎక్స్పీరియన్స్. పైగా ఇంకోటి, నాలుగు తన్నినా నీ పోటీకి ఇంట్లోనే పడి ఉంటారు, బయటికి ఎక్కడే వెళ్ళలేదు. నువ్వు కావాలనుకో ఎక్కడైనా తిరగచ్చు, మనం అడిగేవాడు ఉండడు.
ఇంకోటి విషయం, ఈనాటి కుర్రకారు విగ్రహ పుష్టి నైవేద్యం నష్టి, వాళ్ళకేదో కోర్సులు ఎక్కువ ఫోర్సులు తక్కువ అటు పట్టించుకోపోకు. సో నాలాంటి ముసలివాడు కనబడ్డా సరే మెడకాయ వంచు, మూడు ముళ్ళు వేయించుకో, పొద్దుగూకంగానే లైట్ ఆర్పు, ఎంజాయ్. ఓకే
పూర్ణం పూర్ణం, నువ్వు కూడా పెళ్లి చేసుకుంటావా?
చెప్పు దీపం. దీపం అంటే ఏమని ఉద్దేశం? ముసలివాడినా? ఇదిగో ఓల్డేజ్ అయినా ఓల్డేజీ కలవాడినే, గుర్తుపెట్టుకో. ఇదిగో చూడు, నీ ముందు నేను ఉంటా, నీ వెనక నేను ఉంటా, నీ పైన నేను ఉంటా, పక్కన ఉంటా, కింద ఉంటా, ఎక్కడ చూసినా.
దీపా,
అబ్బా ఆవిడ అలాగే పిలుస్తుందిలే, వాళ్ళకి నోరు ఎక్కువ, ఇవేం పట్టించుకో మాకు. ఇదిగో మీ మామకి మోకాళ్ళ నొప్పులు, మేడ ఎక్కలేదు, పైకి రా, మిగతా కథంతా చెబుతా. నా మాట విన్నావా వృద్ధిలోకి వస్తావు. దీపం.
దీపా.